Hi, hello, welcome to Bairi Naresh YouTube channel. మిత్రులారా, మరి ఎంతోమంది మహనీయులు సమాజాన్ని అధ్యయనం చేసి జీవితాన్ని అనుభవించి వాళ్ళ ఆలోచనల్లో నుంచి వచ్చిన మంచి మాటలని పుస్తక రూపం తీసుకువచ్చిన సుబ్బరాజు గారికి ధన్యవాదాలు చెబుతూ మరి కొన్ని కోటేషన్స్ని చదువుతూ వివరాలను చర్చిస్తూ ముందుకు సాగుదాం. ముందు చేసిన వీడియోలు మీకు నచ్చాయి అనుకుంటాను. తప్పకుండా ఖాళీ సమయంలో మన వీడియోలు చూడండి. బాబాల నీడ దేశానికి పీడ. ఇది ఒక నినాదంలా ఉంది. బాబాల నీడ దేశానికి పీడ, బాబాల నీడ దేశానికి పీడ. ఈ మాటని జేవిఆర్ గారు చెప్పారు. Thank you JVR గారు. మన దేశంలో రోజు రోజుకి ప్రయోగశాలలు, సైన్స్ ల్యాబులు అడుగంటిపోతూ, విశ్వవిద్యాలయాలు నిర్లక్ష్యానికి గురవుతూ, ప్రభుత్వ విద్యారంగం నిర్లక్ష్యానికి గురవుతూ గురవుతూ ఉండగా ప్రజల్లో ఉన్న నమ్మకాలు, కొత్త కొత్త బాబాలు వెలియటము, రాత్రికి రాత్రి అక్కడ ఆశ్రమాలు ఏర్పాటు కావడము, ప్రభుత్వ స్థలాలు కబ్జా అయిపోవటము మనము చూస్తూ ఉన్నాము. మొన్నటికి మొన్న సూర్యాపేట జిల్లా కోదాడ దగ్గర ఉగ్ర నరసింహస్వామి గారు కూడా వెలిశారు. రాత్రికి రాత్రి సంచలనము, వారం 10 రోజుల్లో రోజు 50,000 రీచ్ అయ్యే స్థాయిలోకి ఆ ఆలయము ఎదిగిపోయింది. మరి వందలాది వేలాది మంది గొప్ప గొప్ప ప్రముఖులను అందించిన చారిత్రక విద్యా సంస్థలు మాత్రం కనుమరుగైపోతున్నాయి. మన బాబాల నీడ ఎప్పుడు దేశానికి పీడనే. ఏ బాబాని తీసుకున్నా అతను గతంలో నేరాలు, ఘోరాలు, దుర్మార్గాలు చేసి కొత్త అవతారం ఎత్తి కొత్త ప్రదేశానికి వచ్చి అలా నటిస్తూ సాగడము, ఎంతోమంది పాలకులకి బినామీలుగా మారటము, అక్రమ దందాలకి, చీకటి వ్యవహారాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా బాబాలు ఉంటున్నారు. మనము 100 మంది బాబాల రహస్యము అని సున్నపురాల జయరామరెడ్డి గారు రాసిన పుస్తకం మన దగ్గర ఉంది. దాంట్లో ఆధారాలతో మీకు మరోసారి వివరించే ప్రయత్నం చేస్తాను. మహిమ అని ప్రజలు నమ్ముతున్నంత కాలం వాళ్ళ కాళ్ళ దగ్గర ప్రజలుంటారు. మీలాంటి, మాలాంటి, మనలాంటి ఎవరో ఒకరు దాని రహస్యాన్ని బయట పెట్టాక పోలీస్ స్టేషన్లో కాళ్ళ కాడ ఇదే బాబాలు అక్కడ ఉంటారు. ఎంతోమందిని మనం చూసాము, చూస్తూనే ఉన్నాం.
మానసిక బానిసత్వమే మూఢనమ్మకము అని రావుపూడి వెంకటాద్రి గారు చెప్పారు. మూఢనమ్మకం అంటే ఏమిటో కాదు, ఒక మానసిక బానిసత్వము అన్నాడు. కాబట్టి మనం మానసిక బానిసత్వాన్ని వీడాము అని అర్థం. ఇంకా ఎవరైతే మూఢనమ్మకాలు విడిచిపెట్టలేదో వాళ్ళు ఇంకా మానసిక బానిసత్వంలోనే కొనసాగుతున్నారు అని అర్థం. Thank you Ravupudi గారు. ఎంఎన్ రాయ్ గారు చెప్పిన ఒక కొటేషన్ని మనం ఇప్పుడు చదువుకొని తెలుసుకుందాం. జ్యోతిషం స్వీయ విశ్వాసానికి శత్రువు. జ్యోతిష్యం అనేది స్వీయ విశ్వాసానికి శత్రువు అని చెప్పాడు. ఎవరు? ఎంఎన్ రాయ్. మరి మానవతా రాయ్ ఏం చెప్తున్నారు? సొంతంగా ఉండే ఒక నమ్మకం కోల్పోయి నాకు జ్యోతిష్యం చెప్పండి అంటారు. ఆ జ్యోతిష్యంలో పరిగణలోకి తీసుకునేటువంటి రాసులు పూర్తిగా కల్పితాలు. మరో విచిత్రం ఏంటంటే ఇది నమ్మేవాడికే వర్తిస్తుంది అనే ఒక గొప్ప కొటేషన్ లాస్ట్ పెట్టి మనం రకరకాల పాలసీల్లో షరతులు వర్తిస్తాయి అన్నట్టుగా, రకరకాల బంపర్ ఆఫర్లు అన్నాక షరతులు వర్తిస్తాయి అన్నట్టుగా వీళ్ళు నమ్మే వాళ్ళకే అంటారు. కాబట్టి మీరు నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు చెబుతున్నారు. పూర్తిగా సొంతంగా ఉండేటువంటి నమ్మకాన్ని చంపేస్తుంది జ్యోతిష్యం. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు మూఢనమ్మకాలను నమ్మరు కాబట్టి, జ్యోతిష్యాన్ని కూడా నమ్మరు కాబట్టి మన బంధుమిత్రుల్లో చైతన్యవంతులని ఈ జ్యోతిష్యం వల్ల కలిగే లాభ నష్టాలని చర్చిస్తూ చైతన్యపరచాల్సిందిగా కోరుతున్నాను. ఖగోళ విజ్ఞానానికి కల్పనలను మేళవించే విద్యే జ్యోతిష్యం అని చాంబర్స్ నిఘంటువు పేర్కొంటుంది. ఆ నిఘంటువులో ఏముంది అంటే, డిక్షనరీ, చాంబర్స్ డిక్షనరీలో ఏముందంటే, ఖగోళ విజ్ఞానానికి, ఈ ఖగోళానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉంటుంది కదా, పరిజ్ఞానము, పరిశోధనలు, ఆ విజ్ఞానానికి, ఆ నాలెడ్జ్కి కల్పితాలను జోడించి, కల్పనలను జోడించి వాటిని కలిపే విద్యనే జ్యోతిష్యము అని మరి ఆ నిఘంటువే స్వయంగా పేర్కొంటుంది. జ్యోతిష్యం అంటే ఏంటి అని మీరు చాంబర్స్ డిక్షనరీ మీనింగ్ అని జ్యోతిష్యం కొడితే మీకు ఖగోళ విజ్ఞానానికి కొంతమంది కల్పనలను, ఊహలను, కల్పితాలను యాడ్ చేసేదే జ్యోతిష్యం అని ఇందులో డిక్షనరీలో పదానికి అర్థమే అలా ఉంది. ఇక మీరు జ్యోతిష్యాన్ని ఎలా నమ్ముతారో ఆలోచించండి.
తమని తాము మార్చుకోవడానికి సిద్ధపడని వ్యక్తులు సమాజాన్ని మార్చలేరు. George Bernard Shaw. George Bernard Shaw గారు ఏం చెప్తున్నారంటే, తమను తాము మార్చుకోవడానికే వాళ్ళు మరి సిద్ధపడినప్పుడు సమాజాన్ని ఏం మారుస్తారు? మార్చలేరు. అయినా సమాజంలో చాలామంది సమాజం ఎటుపోతే నాకేంటి, నాకు నేను బాగుంటే చాలు అనేటువంటి స్వార్థంలోకి వెళ్ళిపోయారు. నా ఇంట్లో శుభ్రం ఉంటే చాలని అలా ఊడ్చుకొని ఆ చెత్తని తీసి తన పరిధి అవతల పడేస్తున్నారు. తన చెత్త బయట పోవడంతో తాను శుభ్రమయ్యాను అనుకుంటున్నాడు, కానీ తన చుట్టూ ఉన్న చెత్త ఏ క్షణమైనా తనలో చేరవచ్చు. దాన్ని కూడా శుభ్రం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనము సమాజంలో జీవిస్తున్నాం, సోషలైజ్ అయి జీవిస్తున్నాము కాబట్టి అందరితో మనం, అందరిలో మనం. తెలివైన తల్లికి పుట్టిన తెలివి తక్కువ కూతురే జ్యోతిష్యం అనే మాటని వోల్టేర్ అని ఆయన చెప్పారు. వోల్టేరు కథలు చాలా వింటాము, ఆయన గొప్ప రచయిత కదా. ఆయన ఏం చెప్తున్నాడంటే, తెలివైన తల్లికి పుట్టిన తెలివి తక్కువ కూతురే జ్యోతిష్యం అంటాడు. ఆయన నవలలు కూడా చదువుతాం కదా, వోల్టేర్ నవలలు. మరి ఇక్కడ తెలివైన తల్లి ఎవరు అంటే విజ్ఞాన శాస్త్రము, ఖగోళ శాస్త్రం, సైన్స్, అందులో పుట్టిన సూడో సైన్స్ ఇదని చెప్తున్నాడు. అలాగే వర్ధమాన మహావీరుడు, జైన తీర్థంకరులలో ఒక ప్రముఖుడిగా పేరు పొందిన వ్యక్తి మహావీరుడు ఏం చెప్తున్నాడంటే, ప్రతి విషయాన్ని పరిశీలించు, ప్రతి విషయాన్ని పరిశీలించు, పరిశీలించి తెలుసుకో, పరిశీలించు తెలుసుకో, తెలుసుకున్న తర్వాతే ఆచరించు అన్నాడు. మరి పరిశీలించాలి, ఆలోచించాలి, తెలుసుకోవాలి, ఆ తర్వాతని దాన్ని ఆచరించాలి, నమ్మాలి. ఈ మాటని మహావీరుడు చెప్పాడు. ఇదే సైన్స్కి మూలము, విజ్ఞానానికి మార్గము. Thank you మహావీరుడు. Karl Marx. Karl Marx అంటే మనము దాస్ క్యాపిటల్ చదువుకున్నాం కదా, గతితార్కిక భౌతికవాదాన్ని మార్క్స్ అండ్ ఎంగెల్స్ కలిసి బెస్ట్ ఫ్రెండ్స్ ఇచ్చిన గొప్ప గ్రంథం అది. మరి కార్ల్ మార్క్స్ కమ్యూనిజానికి, మార్క్సిజానికి ఒక ఐకాను, మూల పురుషుడని చెప్పవచ్చు. ఆయన ఏం చెప్తున్నాడంటే, తాత్విక పరిశీలనకు ప్రాథమిక అర్హత నిర్భయమైన స్వతంత్ర బుద్ధి.
తార్కిక పరిశీలనకు అంటే లాజికల్ అబ్జర్వేషన్కి ప్రైమరీ క్వాలిఫికేషన్ ఏంటంటే నిర్భయంగా, ఫియర్లెస్గా ఉండేటువంటి ఒక ఫ్రీడమ్ థాట్, ఆ ఇండిపెండెంట్ థాట్ అనేది చాలా ముఖ్యమని చెప్తున్నాడు. కానీ మనలో తార్కిక పరిశీలన లేదు, కార్యకారణ సంబంధాలని వెతకడం ఉండదు, ఆలోచించడం ఉండదు. ఎంత సింపుల్గా చెప్పొచ్చు అంటే మోకాలికి బోడగుండుకి ముడిపెట్టిన అవును నిజమే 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 అంటాం. మరి నేను కొంతమంది ముస్లిం పెద్దలను అడిగాను, అయ్యా ఇలా నెమలీకలతో ఇలా కొడుతూ సైతాన్ని పోగొడతాను అనడం కరెక్టేనా అంటే, అసలు ఆ దర్గా సిస్టమే మా ఇస్లాంలో లేదు, అది ఇస్లాంకు వ్యతిరేకమని చెప్పారు. కొంతమంది క్రైస్తవ పండితులతో చర్చించాను, అయ్యా ఇలా కొబ్బరి నూనెతో ప్రార్థనలు చేసి సైతాను పో అంటే పోతుందా అని అంటే అది కూడా క్రైస్తవానికి విరుద్ధమే, బైబిల్లో అలా లేదు, ఈ నా కొడుకులు మా క్రైస్తవాన్ని గలీజ్ చేస్తున్నారంట. అలాగే కొంతమంది హైందవ బ్రాహ్మణ పురోహిత పండితులతో చర్చించినప్పుడు అసలు నాస్తికత్వము, హేతువాదం కూడా హైందవంలో లేదా ఈ భారతదేశ సనాతనంలో ఒక భాగమే. ఆ రోజే సత్యకామ జాబాలి, చార్వాకుడు మహాభారత రామాయణ కథలలో కూడా వచ్చి ప్రశ్నించి ఆలోచింపజేశారు. కానీ ఇప్పుడున్న ఈ విష పరిణామాల రీత్యా పాలకులు రాజ్యాన్ని కంట్రోల్ చేయడం కోసం మతాన్ని వాళ్ళ బానిసగా మార్చుకున్నారు. ఇవన్నీ పిచ్చి నమ్మకాలు ఏమీ లేవు, దైవం అంటే ఎదుటి మనిషిలో చూసుకోవాలి అని చెప్పి చాలామంది పూజారు, విజ్ఞానవంతులైన వ్యక్తులు చాలామంది చెప్పారు. కాబట్టి మనము స్వతంత్రంగా ఆలోచించడం నేర్పించాలి. ఆ ఇండివిజువల్ ఇండిపెండెంట్ ఫ్రీ థాట్ని మనం ఎంకరేజ్ చేస్తే మన ఇండియా డెవలప్ అవుతుంది. అలాగే మూఢనమ్మకాలు నశించడం ఎంత ముఖ్యమో కొత్తవి పుట్టకుండా ఉండడము అంతే ముఖ్యమని నెహ్రూ గారు అన్నారు. తొలి ప్రధాని నెహ్రూ గారు అన్నారు. ఆయన కొంచెం రేషనల్ థింకింగ్ ఎక్కువ. అందుకే ఆయన ఏమంటాడు, ఒక మంచి మాట, మన ప్రభుత్వము దేవాలయాలు, గుడులు, మసీదులు, చర్చిలు నిర్మించడం మీద దృష్టి పెట్టొద్దు, బహుళార్థ సాధక ప్రాజెక్టులను నిర్మించాలి అన్నాడు. అంటే నాగార్జున సాగర్ ఫౌండేషన్ అప్పుడు అనుకుంటా బహుశా, ఈ ప్రాజెక్టులు అందరి ప్రజలను కాపాడతాయి, ఈ ప్రాజెక్టులే నిజమైన దేవాలయాలు అని చెప్పాడు ఆయన.
విశ్వవిద్యాలయాలను నిజమైన దేవాలయాలుగా ఆయన ప్రస్తావించారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని ఆయన దేవాలయాలుగా ప్రస్తావించారు. కానీ ఆయన వారసత్వాన్ని ప్రస్తుత ప్రధానులు కూడా కొనసాగిస్తే బాగుండేది. ఇప్పుడున్న ప్రధానులు ఆలయాల వెనకాల వెళుతూ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వాళ్ళ జేబుల్లోకి తూర్చేస్తూ ఉన్నారు. మరి నెహ్రూ గారు ఏమన్నారు? మూఢనమ్మకాలు పోవడం, తొలగించడం ఎంత ముఖ్యమో కొత్తవి పుట్టుకు రాకుండా ఉండడం కూడా అంతే ముఖ్యమని. మరి ఇప్పుడు కొత్త కొత్తవి ఎన్ని పుడుతున్నాయి? ఆడపడుచులతో చీరలు పెట్టుకోవాలని, రూపాయి రూపాయి ఆడుకొని గాజులు పెట్టుకోవాలని, లేదా చెట్టుకు వేప చెట్టుకు దారం కట్టాలని, లేదా కొబ్బరికాయ ఒకే కొడుకున్నవాడు కొబ్బరికాయ కొట్టాలి లేకపోతే ఆ కొడుకు చచ్చిపోతాడని, బావ బామ్మర్దులకి ఇంకేదో ప్రోగ్రామ్ అని, ఇలా ఊర్లో వరుసగా ఇద్దరు ముగ్గురు చనిపోయారు కాబట్టి ఊరంతా కలిసి కోడినో మేకనో పట్టుకొని ఊరు చివరికి వెళ్ళిపోయి మేకలను కోళ్ళను గొర్రెలను కోసుకొని తినాలని, తర్వాత భూమిలో పొలుపుకెళ్ళిపోయినటువంటి ఆ బొడ్రాయిని పైకి తీయడానికి ఏమో గ్రహాలు అన్నీ చేయాలి పూజలు అని ఎన్నో చెప్తారు. మరి బొడ్రాయి పెట్టిన తర్వాత ఆ ఊర్లో అనారోగ్యం రాకుండా ఉంటున్నాయా? ఆ ఊర్లో పరీక్షల్లో ఫెయిల్ అవ్వకుండా మంచి మార్కులతో అందరూ పాస్ అవుతున్నారా? బొడ్రాయి పండుగ జరిగిన ఊరిలోని ఆడపిల్లలకి కన్నీళ్ళు పోయాయా? తాగే అలవాటు ఉన్న వాళ్ళు మానుకున్నారా? అక్రమ సంబంధాలు మానుకున్నారా? అక్కడ అనారోగ్యంతో ఉన్న వాళ్ళ జబ్బులు కుదుటపడి ఆరోగ్యం మెరుగుపడిందా? ఆ బొడ్రాయి పేరుతో కోట్లు ఖర్చు పెట్టారు కదా, కనీసం మీరు ఖర్చు పెట్టినైనా మీరు తిరిగి వచ్చాయా? ఏదో అక్కడ నూతనంగా ఎన్నికైన పాలకుడో లేకపోతే ఎవడో మనిషిలో ఉన్నటువంటి ధనవంతుడో వానింట్లో పండుగ చేసుకుంటూ అందరినీ ఇలా చేపియాలనేటువంటి ఒక కుట్ర దాగి లేదా? కాబట్టి ఆలోచిస్తారని మిమ్మల్ని కోరుతూ, మరి కొత్త మూఢనమ్మకాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది అని గౌరవ ప్రధాని నెహ్రూ గారు మనకి సెలవిచ్చారు. Thank you Nehru గారు. థామస్ పెయిన్ అని ఆయన ఏం చెప్తున్నారంటే, ఆలోచన రహితుడైన వ్యక్తితో చర్చించడం మృత శరీరంలోకి ఔషధాన్ని చొప్పించడం లాంటిదే అంటున్నాడు. Wow, what a great quotation. ఇది చాలామంది చర్చించే వాళ్ళకి ఉపయోగకరమైన కొటేషన్. వాడికి ఆలోచన రహితుడైన వ్యక్తితో, అరే వాడు ఒక మూర్ఖుడు, వాడొక అంధుడు, ఒక అవివేకి, చాలా రకాల చెత్త ఉంది, వాడికి చచ్చిపోయిన శవానికి నువ్వు ఇంజక్షన్ వేసి నేను మెడిసిన్ ఇస్తున్నాను, ఆ రోగాన్ని పోగొడుతాను, అది చచ్చిపోయింది, దానికి నువ్వు ఔషధం ఇస్తే ఏమి ఉపయోగము? కాబట్టి మనం కూడా చాలాసార్లు వినేవాడికి చెప్పాలి, ఆలోచించేవాడికి చెప్పాలి, బుద్ధున్నోడికి చెప్పాలి.
గుడ్డిగా వాదించేవాడికి, అజ్ఞానాన్ని ఆస్వాదించేవాడికి మనము చెప్పి మన సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు అనే విషయాన్ని థామస్ పెయిన్ చెప్పాడు. బహుశా ఆయన ఇంగ్లీష్ వాడు కాబట్టి బైబిల్ డిస్కషన్కి సంబంధించి ఈయన కొటేషన్ని చెప్పడం జరిగింది. ఇది అన్ని మతాల్లో ఉన్నటువంటి పిడివాదులకి వర్తిస్తుంది, ఆలోచించండి. మరి ఇవి మనం ఈరోజు Thomas Paine, Nehru, Karl Marx, Vardhamana మహావీరుడు, వోల్టేరు, జార్జ్ బెర్నార్డ్ షా, అలాగే రావుపూడి గారు, ఎంఎన్ రాయ్ గారు, జేవిఆర్ గారి యొక్క కొటేషన్లను మనం ఇప్పుడు విన్నాము. మరి ఇవి మీకు మంచిగా అనిపించాయని అనుకుంటున్నాను. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి కొటేషన్స్ వింటూ ఈ మాటలు, ఇలాంటి మాటలు మన చుట్టూ ఉన్న ఒకరిద్దరే కాదు, వందల సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అనేక రంగాల్లో ప్రముఖులు చెబుతూనే ఉన్నారు. మనం వాటిని తెలుసుకుందామని, మనల్ని మనం మార్చుకోవడానికి ఈ మాటలన్నీ ఉపయోగపడాలని ఆశిస్తూ thank you, thank you so much. Stay with us. ఇట్లు డాక్టర్ బైరి నరేష్.